Hi, welcome to Srinivasa agriculture land. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ వచ్చేసి ఒక ఎకరం పది గుంటలండి. ఫ్రంట్ భాగం కెనాలు, కెనాల్ పక్కనే canal road, B T road sanction అయింది ఆల్రెడీ. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఈ కడిల దగ్గర నుంచి స్ట్రైట్గా ఉంటుంది. ఈ కడిలే హద్దు. కొంచెం రెక్టాంగిల్ ఉంటుంది. సైట్ వచ్చేసి కంప్లీట్గా పొలమే. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర నూట ఇరవై నుంచి నూట యాభై ఫీట్ల దాకా వస్తుంది. సైట్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. Pure red soil land. పక్కనే విలేజ్ ఉంటుంది. విలేజ్కి అతి సమీపంలో ఈ కడిలే హద్దు. ఇక్కడ నుంచి కొంచెం రెక్టాంగిల్ ఉంటుంది. అవతల పక్క మనకు అది కనిపించే హద్దు, అదే బౌండరీ. ఇదంతా రోడ్ ఫేసింగ్ ఫ్రంట్ భాగం. మనకి విలేజ్ కూడా పక్కనే ఉంటుంది. దీనికి రెండు వైపుల రోడ్, ఇది front side road, back side కూడా మనకు నక్షా రోడ్డు ఉంటుంది. ఇక్కడ నేషనల్ హైవే నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో టెక్స్టైల్ పార్క్ ఇది. ఈ టెక్స్టైల్ పార్కు మనకు వచ్చేసి ఐదు వందల ఎకరాలలో ఉంటుంది. ఇందులో కంప్లీట్గా వర్క్ అయిపోయింది. ఎలక్ట్రికల్స్ వర్క్ కానీ, C C road, B T road, drainage ఇవన్నీ కంప్లీట్గా వర్క్ అయిపోయింది. కేవలం ఆరు కిలోమీటర్ల డిస్టెన్స్లో నేషనల్ హైవేకి. సైట్ వచ్చేసి ఎక్సలెంట్ ఉంటుంది. Pure red soil. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. దీనికి ధర వచ్చేసి ఎకరా అరవై ఏడు లక్షలు అంటున్నారు. మన మోడా పేమెంట్ బట్టి కూర్చుంటే మాట్లాడుకునే అవకాశంలో ఉంటుంది. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన ఇవన్నీ కంప్లీట్గా వస్తూ ఉన్నాయి రైతుకైతే. మనకు రోడ్ ఫేసింగ్లో ఒక మామిడి చెట్టు అయితే ఉంది. క్రాప్ కూడా ఎక్సలెంట్ వస్తుంది. అందరు రోడ్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను, నాకు కాంటాక్ట్ అయితే చేయగలరు. రైతు దగ్గర నుంచి అమ్మకానికి అతి తక్కువ ధరలో ఇది. చుట్టుపక్కల రేట్స్తో పోల్చుకుంటే ఇది తక్కువ ధర అండి. Please subscribe my YouTube channel Srinivasa agriculture land.